మీకు అందరికి తెలుసు, ఇక్కడ ఒక గోదాము, నాగులపల్లి కాడ ఒక గోదాం, ఇది 1000ది, అదేమో 500 గోదాం, రెండు కట్టినాము. ఈ సొసైటీకి, ఈ రైతులకు ఒక ఈ సొసైటీలో లావాదేవీలు మంచిగా జరగాలి అని ఈ సొసైటీని, ఈ తట్టేపల్లిది కానీ నాగులపల్లిది కానీ ఎవరన్నా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటే కూడా ఇక్కడ ఏరియాలో లేదు ఫంక్షన్ హాల్. అందుకే ఫంక్షన్ హాల్ ఇయ్యనీకే కూడా మేము తయారున్నాము. ఎందుకంటే ఇది రైతుల యొక్క సొసైటీ. రైతుల యొక్క సొసైటీ అంటే ఇవన్నీ లోన్లు ఇవన్నీ కట్టాలంటే రాంగ్ రాంగ్ వజన పడుతుంది. ఇప్పుడు మేము అక్కడ ఆఫీస్ కూడా ఉంది, దాంట్లో మేము యూరియా, డిఏపి కూడా అందులో కూడా రెండు మూడు లారీలు దింపుకోవచ్చు, అక్కడ ముందర కూడా ఉంది. అందుకే దీనికి మేము 1 ఇయర్, 1 ఇయర్ లెక్క ఇయ్యనీకి, ఏది మ్యారేజ్లకు కానీ ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్, షాపింగ్ కూడా కొట్టుకుంటామంటే కూడా అది చిన్నది కూడా ఇస్తాం. ఆ చిన్నది కూడా షాపింగ్ అంటే మేము లోన్ కూడా ఇస్తాం వాళ్ళకు. ఏదైనా భూమి ఈత ఉంటే, ఏది ఇప్పుడు మనం తాండూరులో కానీ షాపింగ్ కాంప్లెక్స్ లెక్క బట్టలు, చీరలు అన్నీ పెట్టుకొని, అది కూడా మీరు చూసిర్రు, బాగున్నది కూడా. దాంట్లో ఏదైనా కిరాణా మార్కెట్ కానీ పెట్టుకుంటే కూడా ఎవరైనా మా వ్యవసాయదారు భూమి పట్టేదారు ఉన్నటువంటి మాతో లోన్ తీసుకున్నటువంటి దాని మీద కూడా నేను లోన్ ఇప్పిస్తాను. వాళ్ళకు 4 లక్షలు, 5 లక్షలు ఇప్పిస్తే వాళ్ళకు ఉపాధి కథకం కూడా బతుకుతుంది. దాంట్లో షాపింగ్ కాంప్లెక్స్ ఇస్తే ఇక్కడ ఏరియాలో అంతా రేటు ఇప్పుడు కొడతారు కదా, ఇప్పుడు మనం తాండూరులో సూపర్ మార్కెట్లో పోతే ఇట్లా ఒకటి ఇట్లా డిస్కౌంట్ ఇస్తాము, అది ఇస్తాము అని తాండూరులో ఎట్లా అమ్ముతారో అట్లా ఆ రేట్లకు అమ్ముతామంటే కూడా వాళ్ళకు కూడా ఎవరికైనా నేను అది కూడా ఇస్తాం, ఇదేమో దానికోసం కూడా ఇస్తాం అని చెప్పడం జరుగుతుంది. ఎవరైనా బిజినెస్ దారు కాయసున్నోళ్ళు ఉంటే దానికి లోన్ కూడా ఇప్పిస్తా అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరు ఇక్కడ ఉన్న రైతుల లోపల వాళ్ళ పేరు మీద పట్టా భూమి అయి మా దగ్గర లోన్ తీసుకున్న వాళ్ళకు మళ్ళీ వాళ్ళకి ఎక్స్ట్రా ఒక 3-4 లక్షలు కూడా లోన్ ఇప్పిస్తాను. ఒక 2-3 ఎకరాలు ఉంటే కూడా ఇప్పిస్తాను. ఎందుకంటే జిమ్మేదారి మీద, ఆ భూమి జిమ్మేదారి మీద మేము 4-5 లక్షల లోన్ కూడా ఇప్పిస్తాను. ఎందుకంటే ఇది అభివృద్ధి చెందాలి. మాకు అప్పుడే ఉండే, మొన్న కూడా ఎలక్షన్ కన్నా మునుపు కూడా చెప్పిన, ఇది మండల్ కూడా కావాలని ఉండే. ఇప్పుడు చూడు, ఫ్రైడే ఫ్రైడే నేను డిస్ట్రిక్ట్ చైర్మన్ అయినాక ఫ్రైడే ఫ్రైడే కూడా ఈడ వారం రోజులకు ఫ్రైడే ఫ్రైడే కూడా ఈడ పెడతా ఉన్నాం. ఏంది? బాజార్ డే, బాజార్ డే ఫ్రైడే ఫ్రైడే నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎక్కడ లేనిది కూడా చా కొట్టు, చా దుకాణాలకు, కిరాణా దుకాణాలకు ఆ 10,000, 15,000, 20,000 అట్లా కూడా 40-50 లక్షలు ఇచ్చడం జరిగింది. ఎక్కడ ఏం చేయాలో కూడా ఇక్కడ దుకాణదారు బతకనీకి అట్లా కూడా ఇచ్చినాం. అందుకే దీన్ని ఒకటి మనం ఇక్కడ ఉన్న ఏరియాలో ధైర్యం చేసి ముందుకు వచ్చి ఒక ఫంక్షన్ హాల్కు కానీ, ఒకటి షాపింగ్ కాంప్లెక్స్ కూడా పెట్టుకుంటామంటే కూడా దాన్ని కూడా ఇస్తాం, దీన్ని కూడా ఇస్తాం. నాలపల్లిది కూడా ఫంక్షన్ హాల్ కోసం కూడా ఇస్తాం. కాయసున్న వాళ్ళు ఉంటే చెప్పొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
పటేల్, ఒక్కటి చెప్పండి, ఎవరికైనా ఒక ఏడాది వరకు ఇట్లా కాంట్రాక్ట్ లెక్క ఎవరికైనా అప్పగిస్తారు కదా, చెప్పండి.
కాంట్రాక్టర్ లేక ఏడాదికి లెక్క అంటే అట్లా ఇస్తాము. లేదు, ఒక ఫంక్షన్కి ఇంత ఇస్తామని చెప్పి మా దగ్గరికి, మా దృష్టికి తెస్తే మేము బాడీలో పెట్టి అట్లా కూడా ఇస్తాం.
డైరెక్ట్ మీరే.
ఒక ఫంక్షన్కి ఇంత ఇస్తాం.
ఎవరు రాకుండా అది కాంట్రాక్ట్. ఎవరు రాని పక్షంలో ఒక అమౌంట్ ఫిక్స్ చేసి వాళ్ళ అనుకూలంగా సమన్వయంతో గిరాకీ
ఒక ఫంక్షన్కి ఇంత. రోజుల్లో ఎవరైనా వచ్చారంటే ఫంక్షన్కి ఇంత, 5,000, 10,000, అప్పుడు ఒక రెండు ఫంక్షన్లు అయినా, ఒక ఫంక్షన్కి 5,000 అయినా అనుకోండి అందాజు.
అదే, అదే.
10,000 మాకు ముందుగానే మా దగ్గర డిపాజిట్ చేసి రసీదు తీసుకోవాలి.
డిపాజిట్ చేయాలి.
తీసుకున్నాక వాళ్ళు ఫంక్షన్కు 5,000 ఇచ్చి రసీదు తీసుకుంటున్నారు.
ఈ సదావకాశం అంతా అందరు రైతులు, ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని రాయ.
ఓకే.
మీరు మాట్లాడండి అన్న పటేల్, మీరు కూడా ఏమైనా చెప్తే.
ఇక్కడ ఏదైతే మన సొసైటీలో రైతు గోదాం ఏమైతే ఏర్పాటు చేయడం అయిందో, దానికి ఏమంటే తగిన ఇంకా వేరే పక్కకు కూడా మాకు స్పేస్ అవైలబుల్ ఉంది కాబట్టి అందులో ఫర్టిలైజర్స్ అవన్నీ వేసేసుకొని ఈ గోదామును ఇక్కడ లోకల్ జనాలకు, ప్రజలకు, వివిధ కార్యక్రమాలకు ఏమిటికైనా కానీ అందుబాటులోకి తేవాలని ఒక సదుద్దేశంతో చేయడం అవుతుంది. దీనికి ఏముందంటే ఏదన్నా ఒక ప్రకటన, ఇప్పుడు ఈ పత్రికాముఖంగా ఒక ప్రకటన విడుదల చేస్తున్నాం. ఎవరైతే ఆశావాహులు ఉంటారో వాళ్ళు వచ్చి ఒక దరఖాస్తు చేసుకుంటే వాళ్ళ ఎంత కోట్ చేస్తారో చూస్తే వాళ్ళతో ఎవరు హైయెస్ట్ కోట్ చేస్తారో వాళ్ళకు నిర్ణయం తీసుకోవడం అవుతుంది. అప్పుడు డిపాజిట్ కూడా ఎంత అనేది మేము చెప్పడం అవుతుంది. అది ఈ ఫంక్షన్స్కి ఇచ్చుకున్న, చిన్న కార్యక్రమాలకు ఇచ్చుకున్న మొత్తం క్లీనింగ్ బాధ్యత వాళ్ళదే. మేము ఏ కండిషన్ మీద అయితే వాళ్ళకి అప్పచెప్తామో మాకు అదే కండిషన్ మీద మాకు
రిటర్న్ అప్పచెప్పాలి.
సొసైటీకి అప్పచెప్పాలి. క్లీనింగ్లో కానీ అవన్నిట్లో మాకు ఎలాంటి, సొసైటీకి ఎలాంటి సంబంధం ఉండదు. తీసుకున్న వ్యక్తి బిడ్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మొత్తం చేయాల్సిన బాధ్యత ఉంటుంది.
చిన్న చిన్న మా నుంచి ఒక ఫంక్షన్ కావాల్సిన వాళ్ళకి సమకూర్చే పని పాలక మండలి తీసుకుంటుంది. తర్వాత మొబైల్ సిస్టమ్ మొత్తం వాళ్ళే తీసుకున్నారు. వాళ్ళే తీసుకున్నారు.
మొత్తం మెటీరియల్.
ఏదున్నా ఇంకా వాళ్ళు
ఓన్లీ.
కానీ సంఘం డెవలప్ కావాలంటే రైతులందరూ కూడా ఈయనే ఫంక్షన్ చేసుకునికే వాటర్ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి కాబట్టి.
ఎక్కువ మంది
ఊర్లలో చాలా వరకు ప్లేసెస్ ఇబ్బంది.
ప్లేసెస్ ఇబ్బంది.
ఇంకోటి సెట్ ఏముందంటే